నమస్తే, T5 ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కొండూరు వీరయ్య. ప్రధానమంత్రి గారి అబద్ధాల పరంపర గురించి ఈరోజు మరో కొత్త అంశాన్ని చెప్పుకుందాం. Congress ఎన్నికల manifesto లో ఒక అంశాన్ని చెప్తారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంపదని లెక్కించి ఎవరికి ఎంత సంపద దక్కాలో దక్కుతుందో లేదో చూసి ఆయా సామాజిక ఆర్థిక తరగతుల వెనుకబడతనం ఆధారంగా వాళ్ళకు కావాల్సినటువంటి వెసులుబాట్లు కల్పిస్తాము అన్నది Congress manifesto లో ఉన్నటువంటి అంశం. దానికి ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి భాష్యం ఏంటి? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంపద, ప్రతి ఇంట్లోనూ ఉన్నటువంటి సంపదను లెక్కేసి అంటే ఆయన తీసుకున్నటువంటి వ్యాఖ్యానం ఏంటంటే, ప్రతి ఇంటిలో మహిళల మెడల్లో ఉండాల్సినటువంటి మంగళసూత్రాన్ని తీసి దాన్ని ముస్లింలకో ఎస్సీలకో ఎస్టీలకో అప్పగిస్తారు. Congress అధికారానికి వస్తే మీ మెడలో మంగళసూత్రాలు కూడా మిగలవు. ఇంత ఘోరమైనటువంటి ఓట్ల కోసం ఇంత ఘోరంగా ముస్లింలకి వాగ్దానాలు చేయాలా అని ఆయన ఎన్నికల బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు, టీవీలకు ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూల్లో మాట్లాడుతున్నారు. దీని మీదనే రాజస్థాన్లో బాన్స్వారాలో జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో ఈ అంశం ప్రస్తావించినప్పుడు దేశవ్యాప్తంగా గగ్గోలెత్తింది. కొన్ని వందల వేలు లక్షల మంది ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేశారు. ప్రధానమంత్రి గారు కానీ ఏ ఎన్నికల్లో పనిచేస్తున్నటువంటి అభ్యర్థి అయినా, ఆ అభ్యర్థికి ప్రాతినిధ్యం వహించే పార్టీ అయినా ఎన్నికల నిబంధనావళి, ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించకూడదు అనేది ఒక సూత్రం. మరి ప్రధానమంత్రి గారు పదే పదే మతాన్ని తీసుకొని ఉన్మాదాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో తప్పుడు అభిప్రాయాలు ప్రచారం చేసే విషయంలో ఎన్నికల నిబంధనావళిని, ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘిస్తున్నారు కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలి అని గత వారం 10 రోజులుగా ఆ చర్చ జరిగింది. ఈరోజు మీ ముందు పెట్టబోతున్నటువంటి అంశం ఏంటంటే, గత 6 సంవత్సరాల కాలంలో 2018 నుంచి 2023 మధ్య కాలంలో 5 సంవత్సరాలు భారతదేశంలో మహిళల మెడల్లో ఉండాల్సినటువంటి పుస్తెల తాడు, బంగారం, ఇంకొకటి ఇంకొకటి, కమ్మలు కానీ రింగులు కానీ ముక్కెర్లు కానీ ఏమైనా సరే 1,00,000 కోట్ల విలువైనటువంటి బంగారం తాకట్లోకి వెళ్ళిపోయింది.
1,00,000 కోట్ల విలువైనటువంటి మహిళల చేతుల్లో ఉండాల్సినటువంటి బంగారం మనకి భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలలో ఆభరణాల పట్ల మోజు ఎక్కువ ఉన్నటువంటి దేశం భారతదేశం. మహిళలు బంగారు ఆభరణాలు, వజ్రాలు, వైఢూర్యాలు, ముత్యాలు, పగడాలు ధరించడం అనేది అటు సామాజిక ఆర్థిక హోదాకి చిహ్నంగా ఉండటంతో పాటు ఆపత్కాల పరిస్థితుల్లో ఇదే బంగారం వజ్రాలు తీసుకెళ్లి తాకట్టు పెట్టి డబ్బు తెచ్చుకొని కుటుంబాన్ని గడుపుకోవటానికి కూడా సాధనంగా ఉన్నటువంటి వ్యవహారం మన దేశంలో జరుగుతూ ఉంటుంది. అటువంటిది భారతదేశంలో గత 5 సంవత్సరాల కాలంలో మహిళల మెడల్లో ఉండాల్సినటువంటి 1,00,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి బంగారం తాకట్టులోకి వెళ్ళిపోయి బ్యాంకుల్లోకి ఉంది. ఇది నేను చెప్తున్నటువంటి సమాచారం కాదు, లేదంటే BJP మీద చేసే విమర్శ కాదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంకులన్నింటినీ హెచ్చరించింది. ఎందుకు ఇంతమంది బంగారం తాకట్టు ఎందుకు పెడుతున్నారు? మనందరూ తెలిసిందే, 2017లో నోట్ల బంద్ పెట్టారు, నోట్ల రద్దు చేశారు. ఆ తర్వాత కరోనా వచ్చింది. కరోనా టైంలో 2 దఫాలు 3 దఫాలు బ్లాంకెట్ నిషేధాలు, లాకౌట్లు ప్రకటించారు. బయటికి వెళ్ళే అవకాశం లేదు, బయట నుంచి వచ్చే అవకాశం లేదు. పని దొరికి పనికి వెళ్తే రూపాయి వచ్చుద్ది, ఆ రూపాయి ఇంట్లో వండుకొని తినడానికి పనికి వస్తుంది. కానీ దాదాపు ఒక సంవత్సర కాలం పాటు బయట ఎక్కడా పని దొరకనటువంటి దుర్గతి. ప్రపంచమంతా కరోనా వచ్చింది, కానీ ఆ ప్రపంచ దేశాల్లో కరోనాని హ్యాండిల్ చేసినటువంటి పద్ధతి వేరు, భారతదేశంలో మోడీ గారు హ్యాండిల్ చేసినటువంటి పద్ధతి వేరు. చడి చప్పుడు కాకుండా 2-3 గంటల వ్యవధిలో దేశం మొత్తంలో లాక్డౌన్ ప్రకటించారు. అటువంటి పరిస్థితుల్లో కుటుంబానికి ఆదాయం లేక, తినడానికి తిండి లేని పరిస్థితుల్లో, కొనుక్కోవడానికి సరుకులు లేని పరిస్థితుల్లో మహిళల మెడల్లో ఉన్నటువంటి పుస్తెల తాడుతో సహా తీసుకెళ్లి బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకొని అప్పులు చేశారు. ఆ అప్పు చేసుకోవడానికి, అప్పు చేసే క్రమంలో, కుటుంబాన్ని నిర్వహించుకోవడానికి అప్పు చేసే క్రమంలో ఈ 1,00,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి బంగారం బ్యాంకుల్లోకి వెళ్ళిపోయింది. మహిళల మెడల్లో ఉండాల్సినటువంటి బంగారం బ్యాంకుల్లోకి వెళ్ళిపోయింది. ఈ 1,00,000 కోట్లు ఆర్బీఐ పరిశీలించినంత వరకు తేలినటువంటి లెక్క. మరి ఊళ్ళలో ఉండే వడ్డీ వ్యాపారులు, వాళ్ళ దగ్గర ఉండే తనఖా, ఈ వివరాలు మనకు తెలియవు. ఇది వాస్తవం. మోడీ గారి హయాంలో 1,00,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి మహిళల చేతుల్లో మెడల్లో ఉండాల్సినటువంటి బంగారం బ్యాంకుల్లో తనఖా కింద వడ్డీ కుదవబెట్టబడిన విషయాన్ని పక్కన పెట్టి, Congress అధికారానికి వస్తే మీ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం లాక్కుంటారు, మీ చెవికి ఉన్నటువంటి ముక్కెరు చెవి కమ్మలు లాక్కుంటారు, మీ ముక్కు ఉన్నటువంటి ముక్కెరు లాక్కుంటారు, కాబట్టి మీరు Congress ఓటేయొద్దు అని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఈ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి సమాచారం నేను చెప్తున్నాను. ఏది వాస్తవం ఏది అబద్ధం నిర్ణయించుకోవాల్సింది మీరే.